తెలుగుదేశం పార్టీ అధికారంలోని వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము అని, నెలకు 10,000 రూపాయల జీతం ఇస్తాము అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలు పూర్తయిన తర్వాత వాలంటరీ వ్యవస్థను నిర్వీర్యం చేయడం బాధాకరమని పెందుర్తి జోన్ CITU నాయకులు మణి, బి జగన్లు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వాలంటరీ వ్యవస్థలను కొనసాగించాలి అని, వేతన బకాయిలను తక్షణమే చెల్లించాలి అని కోరుతూ విశాఖ జిల్లా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద వాలంటీర్లతో కలిసి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు చేరువై మెరుగైన సేవలందించిన వాలంటరీ వ్యవస్థలను చంద్రబాబు నాయుడు అకస్మాత్తుగా నిర్వీర్యం చేయడం తగదన్నారు. CITU నాయకులు బి రమణి, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్పష్టమైన హామీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారు, బహిరంగ సభల్లో చెప్పారు. తర్వాత మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ గడప గడపకి, ఇంటింటికి ఎలక్షన్స్ టైంలో అమ్మ మేము వాలంటీర్లను కొనసాగిస్తాము, 10,000 రూపాయలు వేతనం ఇస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పి ప్రజల చేత మా చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారి నోటంట వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పడం పచ్చి మోసం. ఇది దుర్మార్గం, ఇది క్షమించరానిది. మేము మా వ్యవస్థ కొనసాగుతుందని చెప్పే మేము నమ్మకంతో ఉన్నాము. అదే నమ్మకంతో ఇంతకాలం మేము ఆందోళన చేయకపోవడానికి కారణం 5 నెలల నుంచి వేతన
కాబట్టి ఇప్పుడు ఏదైతే పెండింగ్లో ఉన్న 6 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి, 10,000 రూపాయలు మీరు మేనిఫెస్టో పెట్టింది ఇవ్వాలి, వ్యవస్థను కొనసాగించాలి. ఆ రకంగా వాలంటీర్స్ కొనసాగించకపోతే ఇదేదో ఇక్కడ పెందుర్తి పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు ఎవరిని కూడా తిరగనీయకుండా అడ్డుకోవాల్సి వస్తుంది, మినిస్టర్లను అడ్డుకోవాల్సి వస్తుంది, ముఖ్యమంత్రి కూడా ఎక్కడ అడుగు పెట్టకుండా చేయవలసి వస్తుంది. ఈరోజు ఒంటరి కాదు వాలంటీర్సు, CITU అండతో ఈరోజు పోట్లాడుతున్నారు. విశాఖపట్నంలోనే 50,000 మంది ఈరోజు స్టీల్ ప్లాంట్ నుంచి అటు పోర్టు వరకు బిల్డింగ్ వర్కర్స్ వరకు మద్దతు ఇస్తూ ఉన్నారు. అవసరం అనుకుంటే మొత్తం ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి ప్రజాప్రతినిధులు కూడా తిరగకుండా అడ్డుకోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి లేకుండా ఆ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి, వాళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి.